రాత్రి మిగిలిపోయిన అన్నంతో దోశలు వేసారా, అద్భుతంగా ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేయండి.
మా చిన్న పాప సైలెంట్గా ఉందంటే ఏదో ఒక తుంటరి పని చేస్తూనే ఉంటుంది. అస్సలుకి నెయిల్ పాలిష్ తీసుకొని రెండు కాళ్ళకి చేతులకైతే పట్టించుకుంది. ఎట్లా వదిలించాలో నాకు అసలు అర్థమే కాలేదు. ఎలా పోగొట్టారని చెప్పి వీడియోలో చూసేసేయండి. మా చిన్నోడికైతే ఫుల్ ఫీవర్ అండి, అసలుకి చాలా ఫీవర్ అనమాట. ఉన్నట్టుండి వచ్చేసింది, మరి ఎందుకు వచ్చిందో, పళ్ళు వస్తున్నాయి ఏంటో అర్థమే కావట్లేదు. ఎంత యాక్టివ్గా ఎంత బాగా ఆడుకునేవాడు, అసలు ఇలా పడుకునేసినాడు అనమాట. కొంచెం తగ్గినప్పుడు బాగా యాక్టివ్గా ఉంటాడు. ఇక్కడ మార్నింగ్ అనమాట, ఇంకా వాడికి 3 గంటల నుంచి ఇంకా మీదనే ఉన్నాడు అనమాట. ఇక్కడ వచ్చేసి సామాన్లు అయితే అవ్వ కడిగింది, కొన్ని మార్నింగ్ ఉంటే నైట్ కడిగిండలేదనమాట. ఇక్కడ వచ్చేసి వీడిని ఎత్తుకున్నాను, వీడిని ఎవ్వరు ఒకరు ఎత్తుకొని అంటాడు. ఇంకా పిల్లలు దోశలు దోశలు అంటారు, మేము దోశలకైతే వేయలేదు. సో అందుకోసమే నైట్ అయితే అన్నం ఉండింది కొంచెం, నిన్నటిది మొన్నటిది కొంచెం ఫ్రిడ్జ్లో ఉండింది, అవి తీసేసి ఇక్కడైతే మిక్సీ పట్టేద్దామని చెప్పి వేసేస్తున్నాను అనమాట. దోశ ఇడ్లీ పిండి ఉంది పిల్లడికి, ఇంకా చిన్నోడికి ఫీవర్ వచ్చింది కదా వాడికి పెడదామని చెప్పేసి ఇడ్లీ అయితే అవి ఒక 2 ప్లేట్లు అయితే అవుతాయి అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అన్నం అయితే మిక్సీకి అయితే వేసేస్తున్నాను. దోశలు మటుకు చాలా ఈజీగా బాగా వచ్చినాయి. సో మీరు ట్రై చేయాలంటే ట్రై చేసుకోవచ్చు. లైక్ మనకు ఓపిక ఉండాలి అంతేకాని టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మామూలు దోశలకి ఈ దోశలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. నేను పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏమి ఇవ్వలేదండి, జస్ట్ ఒక కప్పు బొంబాయి రవ్వ వేసాను. అన్నం అయితే మిక్సీకి వేసిన తర్వాత ఆ బొంబాయి రవ్వ కూడా మిక్సీ పట్టేసి సాల్ట్ అయితే కలిపేసి మనం దోశ బ్యాటర్ అని లెక్క కలిపేసుకున్నాను అనమాట. అంతే. కొంతమంది పెరిగేస్తుంటారు, ఇంకా కొంతమంది ఇంకా ఏదేదో వేస్తూ ఉంటారు, బట్ నేను ఏం వేయలేదు. జస్ట్ రైస్ అండ్ దాంతోపాటు రవ్వ అంతే. అదొక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే నానబెట్టుకోవచ్చు అనమాట. నేనైతే అదే చేశాను. నానబెట్టిన తర్వాత ఇడ్లీ పిండి ఉంది కదా ఇందాక, అదైతే కింద పెట్టేశాను అనమాట. ఇడ్లీ ఇంకా అంత లోపల మా చిన్నోడి దగ్గర అవ్వ ఉంది, అంటే వాడికి ఫీవర్ వచ్చింది కదా, వాడు ఎవరో ఒకరు ఉండాలంటాడు. ఇంకా ఇప్పుడు కొంచెం బాగున్నాడని చెప్పేసి వాకర్లోకి వేసాము, కొంచెం నడుస్తాడులే అని చెప్పేసి. ఇక్కడైతే నేను ఇంకా కొబ్బరి అయితే పచ్చి కొబ్బరి ఉంటే బట్టపల్లీలు అయితే ఫ్రై చేసేసి పచ్చిమిర్చి టమాటా అయితే బాగా ఫ్రై చేసి పెట్టేసాను అనమాట. ఇక్కడ చట్నీ అయితే చేసేస్తున్నాను. ఇడ్లీలోకి అయితే చట్నీ చేయక చాలా డేస్ అయిపోయింది. లైక్ ఇలా మనం పచ్చి కొబ్బరి వేసి టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మిక్సీ పట్టేసి ఇంకా చట్నీ అయితే తిరువాత పెడుతున్నాను అనమాట. ఇక్కడ ఇడ్లీ అయిపోయింది. మా చిన్నోడు తినిపిస్తానమ్మా అని చెప్పేసి అవ్వ ఒక 2 ఇడ్లీ అయితే పెట్టుకొని వెళ్ళింది. బట్ వాడు ఒకటే ఒక సగం అలా తిన్నాడు. ఇంకా ఫీవర్ వచ్చింది కదా పాపము, ఇంకా తినలేడనమాట. పళ్ళు వస్తున్నాయేమో మరి, అస్సలు నోట్లో పెట్టింది పెట్టినట్టే ఉంటుంది, అస్సలు నమ్మలనే నమ్మట్లేదు. ఈ పిల్లలకి వచ్చే బదులు మనకని వస్తే బాగుండబ్బా అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా చట్నీ అయితే అయిపోయింది, తర్వాత అయితే వేసేసాను. అవ్వకైతే హార్లిక్స్ అయితే కల్పించేస్తున్నాను అనమాట. ఇంకా దాంతోపాటు నేను కూడా బ్రూ అయితే కలుపుకొని కొంచెం తాగేసాను. ఇది యాక్చువల్గా ఇంక ఇక్కడ దోశలు వేయడం అయితే స్టార్ట్ చేసేసాను. వస్తున్నాయి దోశలు, బట్ కొంచెం వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే సూపర్గా వస్తున్నాయి అనమాట. మనం పెద్దగా ఎక్కువ హడావిడి పడాల్సిన అవసరం లేదు, కొంచెం వెయిట్ చేస్తే సరిపోతుంది. నేను ఫస్ట్ అయితే చిన్నగా వేసిన అనమాట. కొంచెం మూసేసి మళ్ళీ పైన మొత్తం అట్లా ఆవిరైపోతుంది కదా, అప్పుడు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని నిదానంగా తిప్పుకుంటే అయిపోయింది. దోశలు మటుకు మంచిగా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట. అసలు లోపలికే రాడు వీడు వంటింట్లోకి, వాకర్ రాదు ఇది. లైక్ ఎందుకంటే అక్కడ అది అడ్డబుద్ధి. బట్ ఎట్లా వచ్చేసినాడో స్పీడ్గా వచ్చేసినాడు. చూపించాను కదా, నిదానంగా తీసుకోవాలి. దోశలు మటుకు చాలా టేస్టీగా ఉంటాయి. లైక్ మనం నార్మల్ దోశల కన్నా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మంచిగా ఉంటుంది. ఏముంటుందండి, మనం రాత్రైనా మిగులుతా అంటారు కదా, మనం అప్పుడు ఏదో చిత్పులిహోరనో లేకుంటే పాడేయడమో చేస్తూ ఉంటాము. లైక్ మనం ఇలా దోశలు వేసుకుంటే దోశలు తిన్నట్టు ఉంటుంది, మనకి ఏం పాడే ఇది కాదు. ఎక్కువ మంట పెట్టేసే లోపల కొంచెం మాడిపోయినట్టు అనిపిస్తుంది. సో అందుకోసం నిదానంగానే మంట పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట ఇవి. ఇంకా దోశలు అయితే పిల్లలకి వేసేసాను. ఇంకా పిల్లలు అయితే దోశలు తింటున్నారు. ఇంకా 4 ఇడ్లీలు అయితే ఉన్నాయి కదా, అవైతే మా మామకు పెట్టేసినాం అనమాట. ఇంకా ఒక దోశ తిన్నాడు ఇది. మేము తలాకు 2 దోశలు వేసుకున్నాం. పిండి చూసాక అంత కనిపిస్తుంది కానీ అవి ఎన్ని కాలేదండి దోశలు. మా పెద్ద పాప ఒక 4 తినింది, చిన్న చిన్నవే కదా ఇవి. మా చిన్న పాప ఒక 2 తినింది, నేను ఒక 3, అవి ఒక 3, అంతనే అయిందనమాట. దోశలు మటుకు చాలా చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయి. లైక్ ఎలా ఉన్నాయంటే ఇట్లా మనము ఎట్లా చూస్తారు కదా, స్పాంజీ స్పాంజీగా టేస్ట్ అయితే ఒక లెవెల్లో ఉన్నాయన్నమాట. అది కూడా ఎస్పెషల్లీ కొబ్బరి చట్నీలోకి సూపర్గా ఉంది. సో మీరు ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. సో ఇక్కడ దోశలు అయితే నేను టేస్ట్ చేసి చూపించేస్తున్నాను మీకు. ఇదైతే అవ్వ వేసిన దోశ, అన్నీ బాగున్నాయి. లైక్ ఎలా ఉన్నాయంటే మనం ఎప్పుడైనా తింటాం చూస్తారా, ఇక్కడైతే కూడా ఒక పెద్ద దోశ అయింది. అది వేసేస్తుంటే అవ్వ అరుస్తుంది అనమాట, ఏందమ్మా చిన్న చిన్నగా వేసే 2 అవుతాయి అని చెప్పేసి. బట్ నేను వినుకోకుండా అట్లానే వేసేస్తున్నాను, మీరు వినండి ఎట్లా అరుస్తుందో.
చాలకపోతే ఉంది తల్లి, నాకు కూడా చాలు.
లాస్ట్ దోశ
అంతోటి వేసావు కదా, తినేవాళ్ళు కూడా తినుకోకుండా.
ఏం కాదు.
ఇది ఇంత పెద్దగా వేసినా కూడా ఎంత బాగా వచ్చింది తెలుసా. నేనైతే నేను అంతా స్ప్రెడ్ చేసి మూత మూసి కొంచెం ఆయిల్ వేసి వచ్చాను. మా చిన్న పాప చికిరి చికిరి అని డ్యాన్స్ చేసేస్తుంది, ఎంత బాగా చేసేసిందో. ఇంకొచ్చి తిప్పేసినాను చూసేసారా ఎంత బాగా వచ్చిందో దోశ. ఫస్ట్ నుంచి ఇంత పెద్దగా వేసింటే బాగుండు కదా అనిపించింది. బట్ అయినా కూడా ఈ దోశ మటుకు చాలా బాగుంది. నేను సగం అవ్వ సగం తిన్నాము. ఇక్కడ మా పిల్లలు గొడవ చూడండి ఎలా గొడవ పడుతున్నారు. మా హనీ అయితే చూసేసారా ఎలా చేస్తుందో. స్కూల్ లేకపోతే చిన్న దయ్యం పిల్లలాగా ఉందనమాట. ఏదో ఇట్లా గొడవ పడింది పడింది, ఇద్దరు ఒక్క కాడ ఉండరు. హనీ ఎందుకు హనీ ఆ పిల్ల పెట్టుకుంటారంటే ఉండరు 2 నిమిషాలు ప్లీజ్ బంగారం అమ్మ కదా, ప్లీజ్ ప్లీజ్ నానా. ఈ రిమోట్ అయితే ఏ అవతారం చేసినారో చూపిస్తా. ఇడుచు ఇడుచు కొంచెం ఇడుచు చెప్తాను నేను. ఈ రిమోట్ చూసేస్తారా ఏ అవతారం చేసినారంటే. హనీ ఎందుకు హనీ అలా చేస్తున్నావు? ఈ పిల్లలు గొడవ చూస్తారా? ఈ రిమోట్ అయితే గినా ఎవరింట్లోనే ఇట్లుంటుందా? ఇది మా ఇంట్లో 6వ రిమోట్ అనమాట. 5 రిమోట్లు పోగొట్టారు ఈ పిల్లలు ఇద్దరు కలిసి, అది కూడా సంవత్సరం లోపలే. హనీ నువ్వు జుట్టు వేసుకోపో, ఆఫ్ చేయి చేయి ఆఫ్ చేయి చేయి. మంచి పని చేసినావు.
అస్సలు ఒక్క దగ్గర ఉండరనమాట. ఇద్దరికి ఇద్దరే, ఎవ్వరు తగ్గనంటారు. ఇక్కడైతే నీ పిల్ల చూసారా మొత్తం నాదే అంటది. తిను సైలెంట్గా ఉందంటో ఏదో ఒక పని చేసి పెడుతుంది అనమాట. అది అక్కడ ఏదో ఒకటి తుంటారు పని చేస్తూనే ఉంటుంది. ఇక్కడ ఈమె అలిగి కూర్చోయింది, ఆమె అక్కడ అలిగి కూర్చోయింది. ఇద్దరి మధ్య నేనైతే ఇదైపోతున్నాను. ఇక్కడ ఈమె వచ్చేసి నేను టీవీ ఆఫ్ చేస్తాను అని చెప్తుంది. ఇంక ఇక్కడైతే నాకు మధ్యాహ్నం ఆ పిల్ల అడిగినారని చెప్పేసి మా హనీ అడిగిందని చెప్పి మటన్ అయితే తెచ్చాడనమాట. లేకపోతే ఎప్పుడు చికెనే కదా, చికెన్ మటన్ కూడా తెచ్చేవాడు. బట్ ఈ మధ్య వద్దులే ఊకే అన్నీ అని చెప్పేసి ఇక్కడ నేను ఓన్లీ చికెన్ ఒకటి తెప్పించేవాళ్ళను.
ఇంకా మా హనీ అడిగిందని చెప్పేసి మటన్ కూడా తెచ్చాను అనమాట. నేనైతే మటన్ ఎలా చేస్తానో చూపించేస్తాను మీకు. ఫస్ట్ అయితే సాల్ట్, దాంతోపాటు పసుపు, ఆయిల్ వేసేసి మటన్ వేసిన తర్వాత సాల్ట్ పసుపు వేసేసి ఒక 3 విజిల్ అయితే పెట్టేసుకోవాలి. అలా అయితే మనకు మటన్ మెత్తగా ఉడికిపోతుంది. సో మా కుక్కర్ అయితే విజిల్ రాలేదు, నేను తీసేసాను, అదొక సెకండరీ. ఇక్కడ ఇంకా చికెన్ అండి, ఇది ఒక హాఫ్ కేజీ పైననే ఉంటుంది అనమాట. అండ్ చికెన్ ఎలా ఉందంటే లైక్ అన్ని చిన్న చిన్న లెగ్ పీసెస్ టైప్ ఉంది. పెద్ద పెద్దవి కొట్టించిన అంట, మళ్ళీ వద్దులే అని చెప్పేసి చిన్నగా అవే పీసెస్ కొట్టేశాడు. చాలా చాలా బాగుంది అనమాట. ఇదైతే ఫస్ట్ డైరెక్ట్ ఇంకా తిరువాత అయితే వేసేసాను. ఇది ఇంకా జల్ది ఉడికిపోతుంది కదా, ఇలాగే ఫ్రై చేస్తే కూడా బెటర్, బాగానే ఉంటుంది. ఇంకా ఉప్పు పసుపు వేసి మగ్గిన తర్వాత 10 నిమిషాలు ఇచ్చేసి టమోటోస్ మనం అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా కారం అయితే వేసేసాను అనమాట.
ఇప్పుడు ఇందులో టమోటోస్ అయితే వేసేస్తున్నాను అనమాట.
మీరైతే చూసేసేయండి వీడియోని.
టమోటోస్, కారం 1 2 3 4 వేసిన కారము. ఇప్పుడైతే కలిపేసుకొని కొబ్బరి వస్తా వస్తా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. చూసారా, అయితే కలిపేసి
కొంచెము ఇంకా నేను వాటర్ అయితే వేసేసాను చికెన్లోకి. వేసేసిన తర్వాత చికెన్ పౌడర్ వేసేసి విజిల్ అయితే పెట్టాను అనమాట. ఒక 2 విజిల్ పెట్టాను, పెద్దగా ఏం పెట్టలేదు. ఇక్కడ మటన్ అయితే ఉడికేలేదు, అది విజిల్ రాలేదంటే నేను తీసేసాను, లేకపోతే మాడిపోయేది. ఇక్కడ నేనైతే ఇంకా టమాటాస్ కారం అయితే వేసేసి ఇంకా కొబ్బరి అయితే కొంచెం వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఫ్రెష్గా వేసాను అనమాట. ఇప్పుడు అది వేసేసి లాస్ట్లో మటన్ మసాలా కొంచెం ధనియా పొడి వేసేసి ఒక వాటర్ వేసేసి ఒక 2 విజిల్ అయితే పెట్టేసాను అనమాట. ఎందుకంటే ముందే 3 అయిపోయినాయి, మంచిగా మెత్తగా ఉడికింది. ఇక్కడ చూసేసారా మా పిల్లలు చీరలని ఎట్లా పెట్టేశారో. ఇక్కడ మంచిగా ఏదో ఒకటి చేస్తూనే ఉండరు ఇంటికాడ ఉంటే మటుకు.
ఇంకా
టీవీ లేకపోతే ఇంకేదో ఒక పని, ఆ చీరలేసి ఆడుకోవడమో లేకపోతే బుక్స్లో గీసుకోవడమో అట్లా. ఇక్కడ మటన్ అయితే రెడీ అయిపోయింది. చూసేసారా చికెన్ కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. మీరైతే ఇంకా అసలు చూసుకోండి వీడియో.
నవ్వైతే ఇక్కడ రొట్టె వేసేస్తుంది. ఇంకా పలావ్ చేద్దాం అనుకున్నాం, బట్ చేయలేదన్నమాట. ఇదే పలావ్ కోసం నానేసిన బియ్యంని ఇట్లా వైట్ రైస్ చేసేసి. ఇక్కడ చికెన్ రెడీ, మటన్ కూర.
చిన్నడా. ఫైనల్లీ అవ్వ ఇంకా రొట్టె వేసిన తర్వాత ఇక్కడ మీకు చూపించేస్తున్నాను అవుట్పుట్ వచ్చేసి. యాక్చువల్లీ పవన్ పలావ్ చేద్దాం అనుకున్నామండి, సో అందుకోసమే చేయలేదన్నమాట. లైక్ వాటి కోసమే ఇక్కడైతే బాస్మతి బియ్యం అయితే కడిగి పెట్టింటిని, బట్ ఇంక వద్దులే అని చెప్పేసి వైట్ రైస్ అయితే చేసేసా అనమాట. అయినా ఇలా వైట్ రైస్ తినడం చాలా కొంచెం ఎందుకో బాగాలేగా, నాకు ఎందుకో నచ్చలేదనమాట. ఇక్కడైతే గిన్నె మా హనీకి అయితే గిన్నె అన్నం పెట్టేసుకొని ఇంకా మటన్ అడిగింది అని చెప్పేసి ఆ మటన్ అయితే వేసేసానండి. ఇంకా ఆ పిల్ల వాళ్ళకైతే ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా రొట్టెలు అయితే పెట్టేసి మా మామకైతే అవ్వ పెట్టేస్తుంది. పెట్టేసిన తర్వాత ఇక్కడైతే గిన్నె అందరం తినేసాము. ఇంకా పిల్లలు తినిపించేసిన తర్వాత అంటే ఒక్కొక్కరికి తినిపించాలండి, మా గంట సేపు పడుతుంది అనమాట. ఎవ్వరూ తినరు చేతులతోన, ఇంక పెద్ద పిల్ల అయినా కూడా అస్సలు తినదనమాట పిల్ల. ఇక్కడ మేము కూడా తినేసాము. వీడికైతే ఫీవర్ అస్సలు తగ్గనే తగ్గలేదు. టెంపరేచర్ చెక్ చేస్తూనే ఉన్నాను, అయినా ఇప్పుడు 98, 99 అలా వస్తూనే ఉంది. నాకు 95, 96 ఉంటే బెటర్ కదా. అయినా వీడికి ఫీవర్ ఇంకా సిరప్ వేసినప్పుడు తగ్గుతూ ఉంది. చూసారు కదా ఎంత ఇదిగా ఉన్నాడో, తినలేదండి. ఇడ్లీ కూడా ఒక్కటి తిన్నాడు. పొద్దుటి నుంచి ఏమేం తినట్లేదు. నోట్లో పెట్టుకొని నోట్లో పెట్టుకున్నట్టే ఉంది. మాకు వస్తే కూడా బాగుండు అనిపిస్తుంది. ముఖం అంతా చిన్నగా అయిపోయింది. అసలు ఎంత యాక్టివ్గా ఉండేవాడు నా బంగారం. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలకైతే పాలైతే పెట్టేసాను అనమాట. అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, అవన్నీ కడిగేసేయాలి మార్నింగ్ నుంచి. ఇంకా నైట్ వచ్చేసి అన్నం అయితే పెట్టేశాను. జస్ట్ ఇక్కడైతే బ్రూ అయితే కలిపేస్తున్నాను.
ఇక్కడ కాఫీ అయితే రెడీ అయిపోయింది.
మధ్యాహ్నం ఇంకా ఉంది కదా చికెన్ ఉంది, కొంచెం మటన్ కూడా ఉండింది అనమాట. ఇంకా అది ఇంకా ఉందిలే, ఇంకా వైట్ రైస్ అయితే చేసేసుకొని పెరుగు వేసేసుకొని మేమైతే ఇంకా భోజనం చేసేసామన్నమాట. ఇంకా క్లిప్స్ అయితే ఏం తీయలేదు. మా పిల్ల ఉంది చూసారా, మా హద్విత, ఆ పిల్ల చేసే పెంట పని ఎలా అంటే, ఇక్కడ నెయిల్ పాలిష్ అండి సీసా, అది తీసుకొని అంతా ఇంకా కాళ్ళకి రెండు కాళ్ళకి పూసుకునేసింది. నాకైతే టెన్షన్ వచ్చేసింది, ఎలా పోతుందో ఏమో అర్థమే కాలేదు. ఇంకా మనం ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కొబ్బరి నూనె అంటించి కొంచెం బేకింగ్ సోడా వేసి కొన్ని వాటర్తో అలా తిక్కింటే ఫైనలీ పోయిందనమాట. హాఫ్ అన్ అవర్ రుద్దితే. అసలు ఈ పిల్ల సైలెంట్ ఉందంటే అయిపోయి ఇట్లాంటి పనులు చేస్తానే ఉంటుంది ఎప్పుడు, ఏదో ఒకటి తొంటరి పనులు చేస్తానే ఉంటుంది అనమాట. ఈ పిల్ల సైలెంట్ ఉందనుకో అదే పని తిక్కి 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 లాస్ట్కి ఫైనల్గా పోగొట్టేశాను. చూసేశారా, చాలా కష్టం ఇలాంటి ముందే కెమికల్స్ కదా, భయం అయిపోయింది నాకైతే. నా స్కిన్కి ఏమైనా అవుతుందా లైక్ అని చెప్పేసి, పోతుందా పోదా అని చెప్పేసి ఫైనల్లీ అయితే పోయిందనమాట. మీరు అట్లా ఇంకొకసారి అసలు నెయిల్ పాలిషే తీసుకురాకూడదు ఇంట్లోకి అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఇలా చేస్తే ఎలాగండి అసలుకి, చాలా కదా. ఇంక అయిన తర్వాత ఇంకా పిల్లలకి అయితే తినిపించేస్తాను. నైట్ అండి అసలుకి పిల్ల అంత ఇదిగా చేస్తుంది అనమాట. చేతులకి కూడా ఇంకా ఎలా పూసేసుకుందంటే చాలా ఇది, మళ్ళీ కడిగేస్తే నీట్గా అయిపోయింది. ఇప్పుడు మీరు ముందు చూస్తూ ఉంటారు కదా, ఇక్కడైతే వైట్ రైస్ అయితే చేశాను అని చెప్పా కదా, ఆ వైట్ రైస్ అంట్లయితే చాలా పడినాయి మార్నింగ్ నుంచి, అవన్నీ కడిగేస్తాను. క్లిప్స్ అయితే ఏం తీయలేదు. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మా చిన్నోడు చూసారా టెంపరేచర్ ఎంత ఉందో, 98, 99 వస్తూనే ఉంది.
ఇంకా అంతే కదా, పిల్లలకి తగ్గుతుంది ఒక్కసారి వస్తే గిన.
సౌండ్ వచ్చేలా పెట్టాలి అట్లా.
నేను ఇదే చెక్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇప్పుడు నైట్ అయితే ఇంక అందరు తినేసి పడుకున్నారనమాట. వీడికి సిరప్ వేసి వీనికి కూడా పడుకోబెట్టేసేయాలి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్.